Hey guys, welcome to our channel. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న మోటివేషన్ వీడియో చెప్తాను. మన ప్రిపరేషన్కు తగ్గట్టుగా ఉండే వీడియోని నేను ఈరోజు ఈ వీడియోలో టాపిక్గా చెప్దాం అనుకుంటున్నాను. సో నచ్చుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను చెప్పిన తర్వాత మీరు విన్న తర్వాత ఎలా ఉందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నేను డే టైంలోనైతే అస్సలు ప్రిపేర్ అవ్వట్లేదు. ఎందుకు అనంటే రేపు పాపకి హాలిడే ఉంది కదా, రేపు హాలిడే ఉంది అని చెప్పేసి ఈరోజు నేను కొంచెం హౌస్లో వర్క్ ఉంది. ఏంటి అని అంటే నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మా హస్బెండ్ నాకు ఎప్పటి నుంచో చెప్తున్నాడు, పైన ఉన్న సబ్జాను వీటిని సెల్ఫ్లను కవర్ చేసేయు, నువ్వు క్లాత్ తెచ్చి పెట్టినావు కవర్ చేయట్లేదు అని చెప్పేసి. సో నేను వాటిని స్టిచ్ చేయకుండా నేను ప్రిపరేషన్ ప్రిపరేషన్ అని చెప్పేసి టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి వాటి జోలికి అస్సలు వెళ్ళలేదు. సో ఇప్పుడు నేను దాన్ని తీసాను. ఈరోజు ఏ ఏ బ్లౌజెస్ ఉన్నాయి, ఏవి స్టిచ్ చేసుకోలేదు, నేను ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి అని చెప్పేసి అన్నీ సెట్ చేసుకొని ఈరోజు వాటిని కంప్లీట్ చేద్దామని కూర్చున్నాను. డే టైంలో వాటిని కంప్లీట్ చేసి నైట్ టైంలో మొత్తం కొంచెం ఈరోజు డే టైంలో చదవాల్సిన టాపిక్ని నైట్ ఎక్కువసేపు కూర్చుంటే రేపు ఎర్లీ మార్నింగ్ కొంచెం ఒకవేళ లేట్ లేచినా కూడా ఓకే, ఎందుకంటే పాప స్కూల్కి వెళ్ళదు కాబట్టి ఇలా టైంని మేనేజ్ చేసుకుంటున్నాను. సో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను ఈరోజు ఈ video. So first of all నేను ప్రతి ఒక్కరికి చెప్పేది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? మనలో ఉన్న ఆలోచనల్ని మనల్ని బలహీనులుగా బలవంతులుగా మారుస్తాయి. కానీ వాటిని మనం అర్థం చేసుకునే లక్ష్య సాధన కోసం మన ఆలోచన విధానం ఎలా ఉండాలో మనం తెలుసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఈ వీడియోలో. ఏనుగును కట్టేయడానికి మావాటి వాడు ఒక పెద్ద పెద్ద ఇనుప గొలుసులు అస్సలు వాడడు. ఎందుకంటే ఏనుగు కాలుకు ఒక చిన్న తాడు కట్టి దాన్ని ఒక చెట్టుకో ఒక స్తంభానికో కట్టేస్తాడు. కానీ ఆ ఏనుగు ఆ తాడును తెంచుకునే ప్రయత్నం చెయ్యదు, మావాటి వాడి నుంచి దూరంగా అస్సలు పరిగెత్తదు. దానికి కారణం ఏంటి తెలుసా? ఏనుగులో స్థిరపడిన ఆలోచన. ఏనుగు చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక చిన్న తాడుతో దాన్ని కట్టేస్తారు, అప్పుడు అది పారిపోలేదు. పెద్దయ్యాక కూడా దాంతోనే కట్టేస్తాడు. కానీ దాని నుంచి తప్పించుకోవచ్చు అనే ఆలోచన ఏనుగుకు రాదు. ఆ తాడును తెంచుకొని పారిపోవడం అసాధ్యం అనే ఆలోచనలోనే ఉంటుంది. అంటే చిన్నప్పటి నుంచి ఏ కాలుకైతే ఏనుగుకు తాడుతో కట్టేస్తూ ఉంటాడో మావాటి వాడు, అదే తాడుతో అలానే ఉంటుంది. తన ఆలోచనలో మార్పు అనేది ఉండదు. ఏనుగు కాళ్ళల్లో ఉండే బలం ముందు ఆ చిన్న తాడు ఏ పాటిది? కానీ అపనమ్మకం వల్ల ఏనుగంతటి బలశాలి కూడా చిన్న తాడును తెంచుకోలేకపోతుంది. వాటిని తాను విడదీయలేని సంకెళ్ళ నుండి ఊహించుకుంటుంది. చిన్న అపనమ్మకం మన బలాన్ని మర్చిపోయేలా చేస్తుంది, స్వతంత్రాన్ని హరిస్తుంది. ఏనుగులాగే మనం కూడా ఎప్పుడో ఒకసారి అపజయం పాలయ్యామని దాన్ని ప్రయత్నించడం ఆపకూడదు. ఓడిపోతామనే భయం ఏనుగు కాలుకున్న తాడు లాంటిది. బలం లేని తాడుకు మీ ఆలోచనల తోడై నీ ఎదుగుదలకు విజయానికి పెద్ద ఆటంకంగా మారుతుంది. ఒక విషయం గురించి ఏం ఆలోచిస్తే అదే జరుగుతుందంట. ఒక పని చేయగలం అని గట్టిగా నమ్మితే దానికి కావలసిన శక్తి ఎలాగైనా వస్తుంది. అసాధ్యమని నమ్మితే ఉన్న శక్తి పోతుంది. చెడు జరుగుతుందని ముందుగానే మనం భయపడితే చెడు మాత్రమే జరుగుతుంది. అంతా మంచే జరగాలని ఖచ్చితంగా మనం విశ్వసిస్తే ఆశించిన ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అది మనం గ్రహించాలండి. ఖచ్చితంగా మనము మన ఆశించిన ఫలితం కోసం మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది. మనం దాన్ని మన ఆచరణలో పెట్టినప్పుడే మనం బలంగా విశ్వాసంతో నమ్మి ముందుకు దిగి ముందడుగు వేస్తూ వెళ్ళాలి. సో ఒక కత్తి గాయపరచలేని అగ్నివేడికి దహనం కాని మనసు ఇతరుల మాటల వల్ల, చెడు ఆలోచనల వల్ల బలహీనంగా మారుతుంది మన మనసు. అందుకే మీ బలాలను నమ్మి ముందుకెళ్ళండి. పరీక్షలైనా, ఆర్థిక సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా మీ పట్టుదలతో పరిష్కరించుకోవచ్చు. గట్టి నమ్మకంతో క్యాన్సర్ వంటి రోగాలనే కూడా జయించిన వాళ్ళు ఉన్నారు. అధైర్యపడ్డం అనుకో కడుపు నొప్పితో కూడా చనిపోవచ్చు. ఏదైనా సరే ఫస్ట్ మనము ధైర్యంగా ఉండడం నేర్చుకుంటే మన లోపల ఉన్న శక్తి మనకు బలాన్ని ఇస్తుంది. ఈరోజు మనకు జ్వరం వచ్చింది, రోగం వచ్చింది, నా వల్ల కావట్లేదు, నేను చెయ్యట్లేదు అని నువ్వు ఎంత బాధపడుతూ ఉంటే అప్పుడు నీ ఆ అధైర్యమే నిన్ను ఇంకా కుంగదీస్తుంది, నిన్ను పైకి లేవనెత్తదు. అందుకే మీరు అనుకున్న పని సఫలం అవ్వడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో ఆలోచించండి. మీ ప్రయత్నం మీద నమ్మకంతో ఉండి మీ మనసును ప్రశాంతంగా ఉంచండి. మీరు కావలసినటువంటి ఒక జాబ్ని ఎంచుకొని, లేదంటే ఒక పనిని ఎంచుకొని, నువ్వు ఏ పనినైతే ఎంచుకోవాలనుకుంటున్నావో, ఏ పని అయితే జాబ్ చేయాలనుకుంటున్నావో, నీకు కావాల్సింది ఏందనేది నువ్వు తెలుసుకొని దాని వైపు నువ్వు అడుగులు వేస్తూ ఉంటే ఖచ్చితంగా ఒకరోజు మీకంటూ ఏ పని చేసినా ఒక స్పష్టత అనేది రావాలి, ఆ ఏదో ఒక రోజు అనేది. సో కార్యసాధనలో ఉత్సాహంగా ముందుకెళ్తే మనం మనకంటూ వెనుకడుగు వేసే రోజు రాదు అని నేను నమ్ముతాను. మనం ఎప్పుడైనా సరే దారిలో వచ్చే అడ్డంకులన్నింటినీ చూసి అవన్నీ మనకు ఒక దయ్యమో భూతం అనుకొని భయపడొద్దు. ఆ అడ్డంకులన్నింటినీ పక్కకు జరిపి మీ నీడే మన నీడనే మన ముందుంది అనుకుంటూ మనం ముందుకెళ్ళాలి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడడానికి ఒక మార్గం ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా వీటన్నిటి పరంగా మనము హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కరికి ఆలోచన. ఇంట్లో అన్ని బాధలు, కష్టాలు, అప్పులు, పిల్లలు, అత్తమామ వేధింపులు, ఇలాంటి ఎన్నో రకాలు ప్రతి ఒక్కరికి లైఫ్లో వస్తూనే ఉంటాయి. ఈ వీటన్నిటి నుంచి మనం బయటపడే మార్గం ఏంటి అని అంటే ఫస్ట్ మెడిటేషన్.
అలాగే మనసుకు ప్రశాంతతనివ్వడం. దీని ద్వారా మనం మనసుకు చాలా ప్రశాంతతనివ్వచ్చు. 100% కరెక్ట్. ఇది నా రియల్ లైఫ్, నా పర్సనల్ లైఫ్ ద్వారా నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఎవరో వచ్చి నాకు చెప్పింది అయితే కాదండి, నిజం చెప్తున్నా. నా పర్సనల్ లైఫ్లో నేను పడ్డ మనోవేదన, నేను పడ్డ క్షోభను, అనుభవించినటువంటి బాధను ప్రతిసారి తలుచుకొని బాధపడి బాధపడి ఏడ్చిన రోజులు ఉన్నాయి. వాటి వల్ల శక్తి అనేది కోల్పోయేది తప్ప నేను లేచి ఏదన్నా పని చెయ్యాలి అని అన్నా కూడా నాకు ఓపిక వచ్చేది కాదు. సో దాన్ని పక్కన పెట్టి నేను ఎప్పుడైతే మెడిటేషన్, యోగా, డ్యాన్స్ వీటిపైన కాన్సన్ట్రేషన్ చేసి లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యా. సో వాటిపైన కాన్సన్ట్రేషన్ చేస్తూ ముందుకెళ్తూ వచ్చినప్పుడే నా మైండ్ సెట్లో వచ్చినటువంటి ఈ చేంజెస్ టైం టు టైం అన్నీ చేసుకోవడం, హ్యాపీగా ఉండడం, ఎవరి గురించి ఆలోచించకపోవడం, ఎవరి గురించి పట్టించుకోకపోవడం, నన్ను నేను సమర్థించుకొని నన్ను నేను చేసేది కరెక్టా కాదా, నేను ఏం చేస్తున్నా అనే దాని గురించి ప్రస్తుతం నా ఆలోచన విధానం నా మీద నాకే తప్ప నా ఆత్మస్థైర్యం మీద మస్తు నమ్మకంతో నేను ముందడుగు వేస్తున్నా. సో మీరు కూడా అలాగా వెయ్యాలి అని అనుకుంటే నేను చెప్పినవి మాత్రం ఖచ్చితంగా పాటించండి. అది మీ లైఫ్ టైం మీరు గుర్తుండిపోయేలా ఉంటుంది. నేను గుర్తున్నా లేకున్నా కానీ మీరన్నా కానీ మీ మనసుకు ప్రశాంతత, హ్యాపీనెస్ను ఇస్తారు. నేను ఆల్రెడీ ప్రీవియస్గా ముందు ఒక చెప్పాను కదా, అంటే గట్టి నమ్మకంతో క్యాన్సర్ అసంటి రోగాలని కూడా జయిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం అధైర్యపడ్డాం అనుకో, కడుపు నొప్పితో కూడా చనిపోతున్నారు. సో ఏదైనా సరే కరోనా టైంలో చాలామంది విషయాలు చాలామంది చూసారు, భయపడుతూ కషాయాలు తాగారు, ఎన్నో రకాలు చేశారు. నేను ప్రెగ్నెన్సీ కరోనా టైంలో లిటరల్గా చెప్తున్నా, ఏదైనా సరే ధైర్యంగా ఉంటే ఏది కాదు. నేను కరోనాలోనే డెలివరీ అయినా ఏ ఇంజెక్షన్స్ తీసుకోలే, ఏ కషాయాలు తాగలే, ఏ మెడిసిన్ తీసుకోలేను. నేను ధైర్యంగా ఉన్నా, ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉన్నా. ఏ రోజు నేను భయపడలే. మా అమ్మ భయపడ్డది, మా హస్బెండ్ భయపడ్డారు, అందరు భయపడ్డారు. కానీ మా ఇంట్లో ఒక్కరికి కూడా రాదు అని నేను గట్టి నమ్మకంతో ఉన్నా. అదే నమ్మకంతో అట్లే ముందడుగేసిన వాళ్ళకు కూడా అదే ధైర్యం ఇచ్చేదాన్ని నేను. మా ఇంట్లో ఎవ్వరికీ రాలేదు. మా ఫ్యామిలీలో అందరం హ్యాపీగానే తిరిగినాం. హాస్పిటల్స్కి వెళ్ళినా వచ్చినా చెకప్స్ చేయించుకున్నా. అప్పుడు సివియర్గా ఉంది స్టేజ్ కరోనా. నా బాబు కడుపులో ఉన్నాడు, కరోనాలో పుట్టిండు వాడు, లాక్డౌన్లో పుట్టిండు. లాక్డౌన్లో అసలు ఏది ముట్టుకోవాలన్న భయం సిచ్యువేషన్ జనాలలో. సో అట్లాంటి సిచ్యువేషన్లో నా బాబు పుట్టిండు. నేను అంత ధైర్యంగా ఉన్నా. ఏ రోజు నా పిల్లలకు కానీ నాకు కానీ ఎట్లాంటిది ఏం జరగలేదు.